దేవునితో సహవాసం చేయడం నీకు ప్రయోజనకరమైంది. నాకేంటి ప్రయోజనం అంటారంట భక్తిహీనులు. నాకే మేలు కలుగుతుంది అంటారు భక్తిహీనులు. దేవుని బిడ్డ, దేవునితో సహవాసం మాని ఈ లోకంతో సహవాసం చేయడం ప్రారంభించావంటే నీ ఆత్మీయ జీవితం పతనం అవడం ప్రారంభమవుతుంది. దేవునితో సహవాసాన్ని విడిచిపెట్టి ఈ లోకస్తులతో సహవాసం చేయడం మొదలుపెట్టావంటే ఆత్మీయతలో నువ్వు చల్లారిపోతావు. ఆత్మీయ జీవితంలో చచ్చిపోయిన స్థితిలోకి నువ్వు వెళ్ళిపోతావు. కనుక దేవునితో ప్రతిదినం ప్రతిదినం మనం ఏం చేయాలంటే సహవాసము చేసేవారుగా ఉండాలని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు నీ సహవాసం ఎవరితో? దేవుని బిడ్డలారా, దైవ భయము లేని ప్రజలతోనా? ఎవరితో నీ సహవాసం? ఆ సహవాసాలన్నీ కూడా విడిచిపెట్టి దేవునితో నువ్వు సాంగత్యము చేయి. ప్రతిరోజు దేవునితో గడుపు. సమయము దొరికిన కొలది దేవునితో అన్యోన్య సహవాసము కలిగి ఉండు. ఆ ప్రార్థనలే నీ జీవితాన్ని విజయ పదములో నడిపించునుగాక. హల్లెలూయా.